A P recruitment V R O association president P Prasanna Kumar మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా పి ప్రసన్న కుమార్ మాట్లాడుతూ మా సంఘం తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కి ధన్యవాదాలు తెలుపుతున్నట్లు తెలిపారు. ఎన్డీఏ ప్రభుత్వంపై ఎన్నో ఆశలు పెట్టుకున్నామని తెలిపారు. ఇరవై మూడు లక్షల మంది పోటీ పరీక్షల్లో పాల్గొనగా వందల మంది మాత్రమే పాస్ అయి విధులు నిర్వహిస్తున్నారని చెప్పారు. కార్యక్రమంలో రాష్ట్రంలో ఉన్న వీఆర్ఓ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఉద్యోగులు పాల్గొన్నారు.
నా పేరు P Prasanna Kumar, State President of A P Direct Recruitment V R Os Association. ఈ రోజున ప్రెస్ క్లబ్ విజయవాడలో మా రాష్ట్ర స్థాయి సంఘ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ప్రస్తుత ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం, గౌరవ చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, మరి డిప్యూటీ సీఎం గారు కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, వారి మంత్రివర్గానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మా సంఘం తరఫున తెలియజేస్తున్నాను. మరి ఈ సందర్భంగా ప్రస్తుత కొత్త ఎన్డీఏ ప్రభుత్వం మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఉన్నాము. మా డైరెక్ట్ రిక్రూట్మెంట్ విఆర్ఓల పరంగా, మా సర్వీస్ రూల్స్, ప్రమోషన్ల పరంగా ఎంతో అన్యాయానికి గురవుతున్న దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉన్నాము. మేము రెండు వేల పన్నెండు మరియు రెండు వేల పద్నాలుగు ఏపీపీఎస్సి నోటిఫికేషన్ సర్వీసు కంప్లీట్ అయింది. ఇప్పటికే మేము సీనియర్ అసిస్టెంట్ స్కేల్ హోదాలో ఉన్నాం. పే స్కేల్ పరంగా మాకు ఆ హోదా ఇవ్వటం వల్ల మన ప్రభుత్వానికి ఎటువంటి ఆర్థిక భారం పడదు. ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము క్వాలిటీ సర్వీసు, స్టాండర్డ్ సర్వీసు అందిస్తాము చిత్తశుద్ధితో. మరి మన గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ప్రభుత్వం ఆయన ఏదైతే ఆశయాలు పెట్టుకొని సంకల్ప సిద్ధితో రాష్ట్రాభివృద్ధికి విజన్ మరి ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా కృషి చేస్తున్నారో, దానికి మేము మాలాంటి వాళ్ళకి మరి ఇస్తే ఆర్థిక ఆర్థికపరమైన భారం పడదు కాబట్టి మరి మా సమస్యను పరిష్కరించ.